Jyotsna గారు, ఇప్పుడు ఈ tirupati laddu గురించి చర్చ నడుస్తూ ఉందండి. యాక్చువల్లీ వైసీపీ టైంలో ఈ లడ్డు తయారీలో వాడే నెయ్యిలో కల్తీ జరిగిందని చంద్రబాబు నాయుడు గారు కూడా అన్నారు. ఆయన ఏంటి అంటే జంతు సంబంధమైన కొవ్వులేవో కలిపారని చెప్పి కూడా అన్నారు. ఇది చాలా అంటే భక్తుల్లో ఆందోళన, ఎందుకంటే అందరూ శాకాహారులు ఎక్కువ మంది ఉంటారు, లడ్డు తినేవాళ్ళు. అలాంటి వాళ్ళు పరిస్థితి ఏంటి? అసలు దేవుడికి సమర్పించే లడ్డూలో జంతు సంబంధమైన నూనెలు కలపటం ఏంటి? పైగా చంద్రబాబు నాయుడు లాంటి పొలిటీషియన్ ఆయన ఆషామాషిగా మాట్లాడడం, ఆయనే అన్నారంటే ఏదో ఉండి ఉంటుంది అని రకరకాల అనుమానాలు
సార్, చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా ఏ ఆధారాలు లేకుండా మాట్లాడరండి, మొదటి విషయం. రెండో విషయం ఏంటి అని అంటే, తిరుమల పవిత్రతను ఎక్కడికక్కడ అంటే తిరుమల పవిత్రతకు భంగం వాటిల్లేట్టుగా చెయ్యాలని చెప్పి గత ఐదు సంవత్సరాలుగా జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ చాలా చాలా విపరీతంగా ప్రయత్నం చేస్తూనే ఉన్నారు.
బాగా.
మీరు గమనిస్తే tirupati laddu విషయం ఒక్క నిమిషం మనం పక్కన పెడితే అన్నప్రసాదాల దగ్గర నుంచి కూడా అసలు ఎంత అక్కడ సబ్ స్టాండర్డ్గా మెయింటైన్ చేశారు, ఏం చేశారు, భక్తుల్లో ఎంత ఒక విధమైనటువంటి అంటే ఒక నెగిటివ్ థాట్స్ వచ్చేట్టుగా చేశారనేది మనం అందరం అప్పుడు చూసాం. ఏ రోజున కూడా గోవింద నామ స్మరణ కూడా లేకుండా చేసేటువంటి ఒక ప్రయత్నం చేశారు అక్కడ. మనం తిరుమల శ్రీవారి మెట్లెక్కినా సరే, లేకపోతే ఆ క్యూ లైన్లలో అయినా సరే, కంపార్ట్మెంట్లలో కూడా ఎప్పుడు మనకి గోవిందనామ స్మరణ అనేది ఉండేది.
అవును అవును.
గత ఐదు సంవత్సరాల్లో గోవిందనామ స్మరణ కూడా లేదు. సో అలాంటి పరిస్థితుల్లో వీళ్ళు ఏం చేశారు అంటే ఒకటి కాదు రెండు కాదండి, ప్రతి రకంగా కూడా తిరుమల పవిత్రతని మేము వాళ్ళ రోజున నాశనం చేయాలని చెప్పి కంకణం కట్టు కూర్చున్నారు వీళ్ళందరూ కూడా. లడ్డూ ప్రసాదాలకు సంబంధించి అయితే అసలు ఏం జరిగిందో చెప్తాను సార్ మీకు. ప్రతి సంవత్సరం కూడా ఎప్పుడైనా సరే ఏళ్ళ నుంచి కూడా లడ్డు అనేటువంటిది తిరు tirumala laddu అనేటువంటిది శ్రేష్టమైనటువంటి నెయ్యితో చేస్తారు. అంటే శ్రేష్టమైనటువంటి ఆవు నెయ్యితో చేస్తారు నాకు తెలిసి.
అవును.
అది నాకు తెలిసి ఒక మూడు నాలుగు ప్రాంతాల నుంచి ఎక్కడి నుంచో వస్తుందండి, మిగతా అన్ని చోట్ల కల్తీ ఉంటుంది. And there is a lot of తిరుమలలో ఏదైనా సరే మనకు ఒక టెండర్ అయినా ఒకటి ఏదైనా రావాలన్నా కూడా there is a lot of work out behind that, ఎందుకంటే అంత చూస్తారు. అలాంటిది వీళ్ళు ఏం చేస్తారంటే నందిని నెయ్యి మన ఫెడరేషన్ నుంచి, కోఆపరేటివ్ ఫెడరేషన్ నుంచి తీసుకునేటువంటి ఆ నెయ్యిని సడన్గా ఆపేశారు.
తీసుకుంటారు.
ప్రతిసారి వాళ్ళకి రెన్యూ అవుతుంది అది. Every time they have to put that tender on and it it gets renewed. ఎందుకంటే వాళ్ళకి పెద్దగా కాంపిటీటర్స్ లేరు కదా అందులో, ఆ లెవెల్లో అంత సప్లై చేసే వాళ్ళు ఎవరూ లేరు అనమాట. వీళ్ళు ఏం చేశారు అని అంటే సడన్గా దాన్ని ఆపేశారు వైఎస్ఆర్సీపీ హయాంలో. ఎందుకు ఆపేశారు అని చెప్పి వీళ్ళు అడిగితే మాకు మీకన్నా తక్కువ కోట్ చేసే వాళ్ళు వచ్చారు అనేటువంటిది వాళ్ళు చెప్పారు. అక్కడ డబ్బు ఇంపార్టెంట్ కాదండి, తక్కువ కోట్ చేసేటువంటి వాళ్ళు ఖచ్చితంగా నాణ్యత అనేటువంటిది అక్కడ కాంప్రమైజ్ అవుతుంది.
నాణ్యత ఇంపార్టెంట్ కదా.
ఇంకోటి ఏంటంటే మనకు అక్కడ ఆ పవిత్రత ఏదైతే ఉందో, శ్రేష్టత, అక్కడ శ్రేష్టమైనటువంటి ఆవు నెయ్యి మాత్రమే ఉపయోగించాలి అక్కడ.
హ్మ్.
సో వీళ్ళు ఏం చేశారంటే తమిళనాడుకు సంబంధించినటువంటి కొంతమంది ట్రేడర్స్తో మాట్లాడుకున్నారు వీళ్ళు.
హ్మ్.
వాళ్ళు they are not the cooperative societies లాంటివి ఏం కాదు, ఆ ట్రేడర్స్తో మాట్లాడుకొని వీళ్ళు ఇచ్చేసినటువంటి ఒక దొంగ దందా ఇది.
సొసైటీ కాదు. హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో పాటుగా if I remember, నేను I have to cross check sir, కానీ ఏదైతే ఈ నందిని నెయ్యి ఉంది కదా, దీనికి సంబంధించి అక్కడ వాళ్ళు హ్యూజ్ ఎక్విప్మెంట్, హ్యూజ్ ఒక్కొక్క ట్యాంక్ లాంటిది కూడా వాళ్ళే బిల్డ్ చేసి ఇచ్చారు కూడా ఆ కోఆపరేటివ్ సొసైటీ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే కోఆపరేటివ్ అవుతుందో వాళ్ళకి లాభాపేక్ష ఉండదు.
అవును.
So there is a lot of reasoning sir. సడన్గా తీసేశారు, ఎందుకు తీసేశారో ఎవరికీ తెలియదు. తెలియని తర్వాత ఏం జరిగింది అని అంటే, ఎప్పుడైతే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరుమలలో ఎన్నో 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 అక్రమాలు జరిగాయండి. మేమే చాలాసార్లు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇవి జరుగుతున్నాయని చెప్పాం. శ్రీవాణి ట్రస్ట్కి సంబంధించినటువంటి టికెట్ల విషయంలో కావచ్చు, బ్రేక్ దర్శనాల విషయంలో కావచ్చు, ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీ, మినిస్టర్లకు సంబంధించినటువంటి లెటర్ల దర్శనాల విషయంలో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఇంజనీరింగ్ వర్క్స్ విషయంలో, వాటి టెండర్స్ విషయంలో కావచ్చు, ప్రతి చోట అవినీతి జరిగిందని మేమే చెప్పాం.
ఆ!
ఎందుకంటే దానికి సంబంధించినటువంటి ఆధారాలు కొన్నప్పుడు మా దగ్గర ఉన్నాయి కాబట్టి మేము ప్రతిపక్షంలో ఉన్నా కూడా మాట్లాడగలిగాం ఆ రోజున.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైతే మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఎవరైతే ఈఓ గారు ఉన్నారో ఇమ్మీడియట్గా దానికి సంబంధించి ఒక విజిలెన్స్ ఎంక్వైరీ అనేటువంటి, That's common sir.
ఎంక్వైరీ వేసి.
యాక్చువల్గా ఇవాళ కొత్త ఏం కాదు, గత ఐదు సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ చేయలేదు, కానీ తిరుమలలో ఎప్పుడూ కూడా అది ఒక ట్రస్ట్ రిలేటెడ్ అయినటువంటి ఒక ఒక ఇది sir.
హ్మ్.
It is managed by trust. Devasthanam trust board తోటి మేనేజ్ అయ్యి ఉంటుంది, ఎవరికి ఆన్సరబుల్ అని కాదు, కానీ వాళ్ళు ట్రస్ట్ బోర్డుకి మేనేజ్ అయ్యి ఉంటారు వాళ్ళతోటి.
హ్మ్.
సో డెఫినెట్గా as and now every now and then checks and balances చెయ్యాలి వాళ్ళు. మా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించినటువంటి బోర్డు మెంబర్లో లేకపోతే బోర్డు చైర్మన్ అంటే ఆషామాషి వ్యవహారం కాదండి అది.
హ్మ్.
ఎందుకు కాదు అని అంటే చెక్స్ అండ్ బ్యాలెన్సెస్ ఉండాలి. ఎక్కడికక్కడ ప్రజలకు ఏ ఇబ్బంది జరగకుండా, తిరుమల పవిత్రతకి ఏ భంగం వాటిల్లకుండా, స్వామివారికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క సేవ ప్రతి ఒక్కటి కరెక్ట్గా జరిగేట్టుగా చూసుకోవడం బాధ్యత బోర్డుది.
హ్మ్.
అలాంటి బోర్డులు ఆ రోజు లీడ్ చేసినటువంటి వైవి సుబ్బారెడ్డి కావచ్చు, తర్వాత లీడ్ చేసినటువంటి భూమన కరుణాకర్ రెడ్డి కావచ్చు, ఇద్దరూ కూడా ఎన్ని అక్రమాలకు పాల్పడ్డారనేది మనందరికీ తెలుసు, చూసాం మేము.
కరుణాకర్.
సో అవన్నీ జరిగిన తర్వాత వీళ్ళు ఏం చేశారంటే విజిలెన్స్ ఎంక్వైరీస్ వేశారు. వచ్చిన తర్వాత మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇదొకటే మేము చాలా చోట్ల వేసాం, అక్కడ కూడా వేసాం.
హ్మ్.
విజిలెన్స్ ఎంక్వైరీ అనేటువంటిది మ్యాండేటరీ చేసుకున్నాం.
హ్మ్.
ఆ విజిలెన్స్ ఎంక్వైరీలో ఇది బయటపడింది, అడల్ట్రేటెడ్ ఘీ వాడారు అనేటువంటిది అప్పుడు బయటపడింది.
హుహుహు. ఓకే.
సో తద్వారా మెల్లిమెల్లిగా అసలు ఏం విధమైనటువంటి అడల్ట్రేషన్ జరిగింది. సో నాకు తెలిసి it's not like direct అంటే యానిమల్ ఫ్యాట్ అని కాకుండా ఏమవుతుందంటే సార్, కొన్ని ప్రోడక్ట్స్లో ఆ కల్తీ ఉన్నప్పుడు ఏమవుతుంది, అడల్టరేటెడ్ అనేది కదా, ఆ కల్తీ ఉన్నప్పుడు ఏమవుతుంది, ఏదైతే కల్తీ పదార్థంతో మనం దాన్ని చేసి, ఇప్పుడు డాల్డాయే వాడామనుకోండి, that could come from different sources, that could come from different sources.
ఇది వాడటం కాదు. అంటే నెయ్యిలో డాల్డా లాంటివి కల్తీ చేస్తుంటే హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
So అది మెయిన్ రీజన్ అనమాట.
హ్మ్.
సో ఇప్పుడు మేము కూడా ప్రజల్ని వాళ్ళు ఏదో చెప్పి భయపెట్టాలో లేకపోతే వాళ్ళ మనోభావాలు, వీళ్ళు ఎంత నీచానికి దారుణానికి తెగబడ్డారనేది కూడా చెప్పాలని కదండి. మేము కూడా చెప్పకుండా ఎలా ఉంటాం మేము?
అవును.
సో ఇవన్నీ చూసుకుంటూ ఆ విషయం బయటకు వచ్చింది. నిన్న చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ విషయం ఎందుకు చెప్పారు అని అంటే, ఎంత నీచానికి దిగారు వీళ్ళు జగన్మోహన్ రెడ్డి అండ్ బ్యాచ్ అనేది మనం చెప్పాలండి. ప్రజలకు చెప్పకపోతే ఎలాగా?
ఓకే. ఇప్పుడు మరి చర్యలు తీసుకునే అవకాశం ఉందండి?
ఖచ్చితంగా చర్యలు ఉంటాయి.
అప్పుడున్న బోర్డు, అప్పుడున్న ధర్మారెడ్డి వీళ్ళంతా.
అది విజిలెన్స్ అది విజిలెన్స్కి సంబంధించినటువంటి ఎంక్వైరీ జరిగిందండి అప్పుడు.
హ్మ్. హ్మ్.
ఆ విజిలెన్స్ ఎంక్వైరీ ఇప్పుడు it is also ఇంకా కొన్ని కొన్ని జరుగుతూ ఉన్నాయి అనుకుంటా నాకు తెలిసి.
హ్మ్.
సో నాకు తెలిసి దాని తర్వాత ఎవరైతే తప్పు చేశారని తెలుసో వాళ్ళ మీద క్రిమినల్ ఛార్జెస్ కూడా లెవీ అవుతాయి sir, because that that is playing with the you know sanctity of the place, sentiment అది.
sentiment. అవును. అవును.
ఇప్పుడు ఎక్కడెక్కడి నుంచో వచ్చిన వాళ్ళు పేద ధనిక తేడా లేకుండా ఒక పూట మనం అన్నప్రసాదం తీసుకోవాలి భగవంతుడిది అనుకుంటాం తిరుమలలో. మనం ఒక్క లడ్డూ కోసం అసలు లిటరల్గా ఎన్ని ఎన్ని ఇక్కట్లు పడతామో కూడా తెలుసు.
అవును.
అలాంటి వాటితోటే వీళ్ళు గేమ్స్ ఆడారు అని అంటే అది నిజంగా కూడా క్షమించరానటువంటి నేరం.
ఓకే అండి. Thank you.
Like, share and subscribe to Rajaneethi channel.